ఉత్తరప్రదేశ్ సంచలన విషయాలకు కేరాఫ్గా మారింది. ఇటీవల కొంతకాలంగా రకరకాల క్రైమ్ వార్తలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మీరట్లో భర్తను చంపి డ్రమ్ములో దాచేయడం, కాబోయే అల్లుడితో అత్త లేచిపోవడం, వియ్యంకుడితో వియ్యపురాలు పారిపోవడం వంటి సంఘటనలు దేశవ్యాప్తంగా సంచలనం రేపాయి. అలాంటిదే మరో ఆసక్తికరమైన కేసు తాజాగా వెలుగులోకి వచ్చింది. భర్త గడ్డం నచ్చని ఓ మహిళ క్లీన్ షేవ్తో కళ్ల ముందు తిరుగుతున్న మరిదితో కలిసి ఇంటి నుంచి పరారైంది. మీరట్లోని లిసాడి గేట్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. భార్య నిర్ణయంతో కలత చెందిన భర్త పోలీసులను ఆశ్రయించాడు. మౌలానా షకీర్ అనే వ్యక్తికి అర్షి అనే యువతితో 6 నెలల కిందట పెళ్లి జరిగింది. 12వ తరగతి వరకు చదువుకున్న ఈమె కళాశాల చదువు కొనసాగిస్తుంది. తొలి రాత్రే భర్త గడ్డంపై అర్షి అభ్యంతరం తెలిపింది. గడ్డం తీసేది లేదని షకీర్ తేల్చి చెప్పారు. ఆ తర్వాత ఇదే విషయమై ఆమె తనతో చాలాసార్లు గొడవకు దిగిందని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆయన తెలిపారు. షకీర్ ప్రతిరోజు ఉదయం పనికి వెళ్లిపోయాక ఇంట్లో ఆయన తల్లి, సోదరుడు ఉండేవారు. ఈ క్రమంలో క్లీన్ షేవ్తో కనిపించే షకీర్ సోదరుడు ఆమెకు చేరువయ్యాడు. ఓ ఫైన్ మార్నింగ్ ఇద్దరూ కలిసి ఎటో వెళ్లిపోయారు. ఈ విషయం అర్షి తల్లిదండ్రులకు తెలిసి ఆమెతో ఇకపై తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేశారు. షకీర్ ఫిర్యాదుతో ఇద్దరు వ్యక్తులు తప్పిపోయినట్లుగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మీరట్ పోలీసులు తెలిపారు.